తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్లోబల్ సమ్మిట్ హైదరాబాద్లోని హెచ్ఐసిసి వేదికగా ప్రారంభమైంది. ఈ సదస్సులో ఏర్పాటు చేసిన వివిధ రంగాలకు సంబంధించిన స్టాల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. లండన్లోని థీమ్స్ నది తరహాలో మూసీని సుందరీకరిస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఈ నేపథ్యంలో మూసీ డెవలప్మెంట్ కోసం రాష్ట్ర టెక్నాలజీ సర్వీసెస్ ఆధ్వర్యంలో రూపొందించిన డిజైన్ చూపర్లను ఆకట్టుకుంటుంది. విద్యార్థుల ఆలోచనపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో ఇప్పటివరకే ఏఐకి సంబంధించిన సమ్మిట్ కూడా జరుగుతుంది. ఏఐ సమ్మిట్లో ఇప్పటివరకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా కూడా ఒక సదస్సు కూడా నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ ఏర్పాటు చేసిన ఆ స్టాల్స్ లో హైదరాబాద్ లో మూసీ రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణ ఆ ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రాధాన్యత ఇస్తుందో దానికి సంబంధించిన నమూనాను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. తొందరలో తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆ మూసీ రివర్ ఫ్రంట్ ను కూడా తీసుకురాబోతుందో, రివర్ ఫ్రంట్ లో మాత్రం ఒక డిజైన్ కూడా ఇప్పటివరకే ఖరారు చేసినట్టు కూడా ఆ సమాచారం. మూసీకి సంబంధించినందుకు మనం చూడొచ్చు ప్రజెంట్ విజువల్లో మూసీకి సంబంధించినందుకు మాత్రం మూసీ వెళ్తుంది. దాని పక్కన ఆ 2 రోడ్స్ ఉంటాయి. రోడ్స్ తర్వాత మాత్రం ఇక్కడ భవనాలు కూడా ఆ నిర్మించే విధంగా కూడా ఇప్పటివరకు మూసీ రివర్ ఫ్రంట్ కి సంబంధించినందుకు స్ట్రక్చర్ కూడా ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మనతో మాట్లాడడానికి మూసీ రివర్ ఫ్రంట్ కి సంబంధించిన ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉన్నారు. ఈ రివర్ ఫ్రంట్ కి సంబంధించినందుకు ఇందులో ప్రాధాన్యత ఏంటి, ఏ విధంగా ఉందంటారు?
ఈ రివర్ ఫ్రంట్కి ఇప్పుడు ఏంటంటే మూసీలో చాలా పొల్యూషన్ ఉందండి. అంటే వేస్ట్ వాటర్ అంతా వచ్చి కలిసిపోతుంది, చాలా మంది చెత్తేస్తుంటారు. సో మూసీ అనేది చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. అలా కాకుండా ఇప్పుడు ఏఐ టెక్నిక్స్ వాడేసి ఈ మూసీని ఎలా క్లీన్ చేయొచ్చు, తర్వాత మూసీని ఎలా మెయింటైన్ చేయొచ్చు, అండ్ ఒకవేళ ఫ్లడ్ వచ్చినా కూడా, వరదలు వచ్చినప్పుడు కూడా ఎలా మనము ఫాస్ట్గా రియాక్ట్ కావచ్చు, ఎలా ఫాస్ట్గా మనం అంతా కంట్రోల్ చేయొచ్చు అనేది ఏఐ టెక్నిక్స్ మా ఐడియా అండి. ఇది జస్ట్ ఐడియా ఫేజ్ మాత్రమే. అండ్ ఈ మొత్తం ఈ బిల్డింగ్స్, ఈ డెవలప్మెంట్ ఇదంతా ఏంటి అని చెప్పనంటే ఏఐ వాడేసే ఇప్పుడు మనము ఇట్లా జియోటెక్నికల్ పారామీటర్స్ అని, ఇలా సాయిల్ ఇలా ఉందని, మట్టి గురించి మొత్తం మనం డీటెయిల్స్ ఇచ్చి ఇక్కడ ట్రాఫిక్ ఇలా ఉంది, ఇక్కడ ఇంతమంది ఉంటారని చెప్తే ఆ ఏ డేటా వాడేసి ఎక్కడైతే బ్రిడ్జ్లు కట్టొచ్చు, ఎక్కడ బిల్డింగ్స్ కట్టొచ్చు అనేటివి అవన్నీ మనం చేసుకోవచ్చు అనమాట. సో మా ఐడియా ఏంటంటే ఈ ఏఐ సమ్మిట్ లో ఏఐ వాడేసి ఎలా మనం ఈ మూసీ రివర్ అనేది డెవలప్ చేయొచ్చు అనేది మా ఐడియా.
అంటే ఇంకా స్టాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెట్టారా, లేదంటే ఏదైనా కాలేజీకి సంబంధించిన వాళ్ళ మీరు?
లేదు లేదు, మేము కాలేజ్ స్టూడెంట్స్. మేము మా ఐడియా ఒక మూసీ అంటే ఇప్పుడు మూసీ డెవలప్మెంట్ కి ఇలా చేయొచ్చు అని మేము ప్రెజెంట్ చేస్తున్నాం గవర్నమెంట్ కి, అంతే.
ఏ కాలేజీ మీది?
సిబిఐటి.
ఓకే, అంటే దీనికి సంబంధించిన సెక్షన్ని తెలంగాణ ప్రభుత్వానికి ఎక్స్ప్లెయిన్ చేస్తారా, ఇలా ఉంటే బాగుంటుంది అనేది ఇప్పటివరకు మీ కాలేజీ నుంచి?
అంటే కాలేజ్ తరఫు నుంచి కాదు, మేము యాక్చువల్లీ ఇంటర్న్షిప్ చేసాము. మా ఇంటర్న్షిప్ కంపెనీ నుంచి మేము గవర్నమెంట్ కి ప్రపోజల్ ఇస్తున్నాం, అంతే.
అంటే ఇందులో ఉన్న దానికి ఇప్పుడు మీరు అనుకున్న విధంగా ఏ విధంగా, అంటే ఇక్కడ రోడ్సా లేదా భవనాలా ఎలా ఉండాలి?
మేము ఏంటి అని చెప్పనంటే ఇప్పుడు ఈ డెవలప్మెంట్ అంతా ఈ హై ఇప్పుడు పొడుగు బిల్డింగ్స్ ఉన్నాయి కదా, పెద్ద బిల్డింగ్స్ అవి. అండ్ ఇప్పుడు ఇక్కడ పక్కన మీరు చూసారా, ఇక్కడ గ్రీన్ కలర్ లైన్ ఇవన్నీ ఏంటంటే ఇవి ఒక గ్రీనరీ పార్క్ అనమాట. ఆ పక్కన ఉన్న బ్లాక్ లైన్ సైకిల్ ట్రాక్స్ అలాంటివి. మేము ఏంటి అంటే ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతాయి, ఇవి ఫ్యూచరిస్టిక్ లో మనం రివర్ బాగా డెవలప్ చేసిన తర్వాత జనాలు అక్కడ తిరగాలి, అక్కడ టూరిజం బూస్ట్ అవ్వాలి అంటే ఏం చేయాలి అని మా ఐడియాస్. ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మా ఐడియాస్ అనమాట. ఫ్యూచర్ లో ఈ ఐడియాస్ అన్ని డెవలప్ చేసి ఇప్పుడు టూరిజం కానీ ఎకనామీ కానీ బాగా పెంచాలి అని చెప్పనంటే ఈ ఐడియాస్ అన్ని బాగా పనికొస్తాయి అనమాట. అది కూడా మా ప్రాజెక్ట్లో ఇంక్లూడ్ అయ్యింది. గవర్నమెంట్కి అంటే మేము జస్ట్ ఐడియా ఇస్తున్నాము, ఇది ఇంకా ఫుల్లీ డెవలప్ అవ్వలేదు. ఫుల్లీ డెవలప్ అయిన తర్వాత మేము ఇంకా జస్ట్ ఐడియేషన్ ఫేజ్లోనే ఉన్నాము. ఇవన్నీ జస్ట్ ప్రపోజల్స్, ప్రాక్టికాలిటీ ఎంత, బడ్జెట్ ఎంత, అవన్నీ ఇంకా చాలా స్టేజెస్ ఉన్నాయి దానికి. అవన్నీ అయినాక maybe will give proper proposal to government, అప్పుడు ఇస్తాము.
అంటే ఇప్పటివరకు ఏఐ ద్వారా మాత్రం ఇక్కడ ఒక సమ్మిట్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే దీని ద్వారా మాత్రం ఈ ప్రాజెక్ట్కి సంబంధించినందుకు మాత్రం ఒకవేళ గవర్నమెంట్కి మీరు ప్రపోజల్ ఇస్తే గవర్నమెంట్ తీసుకుంటే దీని రూపం ఎలా మారబోతుంది, అంటే స్ట్రక్చర్ ఎలా చేంజ్ అవబోతుంది?
స్ట్రక్చర్ ఎలా చేంజ్ అవుతుందంటే ఇప్పుడు మూసి అనేది ఇప్పుడు అసలు వాటర్ ఫ్లో ఎక్కువ లేదు, అసలు ఎక్కువ నీళ్ళు పోవట్లేదు అని నుంచి ఆ ప్రవాహం అనేది మేము పెంచడానికి చూస్తున్నాము. అది కాకుండా మూసీలో అసలు చాలా క్లీన్ వాటర్ ఉండాలి, ఇప్పుడు అదంతా పాడైపోయింది. అలా చేయాలడానికి మళ్ళీ అదొక ప్రపోజల్. ఈ సైకిల్ ట్రాక్స్ కానీ ఈ బిల్డింగ్స్ అని ఇప్పుడు ఇక్కడ అక్కడ కూడా హైకోర్టు ఉంది, హైకోర్టు చుట్టుపక్కల హై రైజ్ బిల్డింగ్స్ అన్ని మేబీ లా ఫర్మ్స్ కానీ కార్పొరేట్ ఫర్మ్స్ కానీ దానికి సంబంధించిన బిల్డింగ్స్ ఉండొచ్చు. ఇక్కడ హై రైజ్ ఇప్పుడు ఏంటంటే సిటీలో చాలా మంది వచ్చేస్తుంటే ఇప్పుడు చాలా పాపులేషన్ పెరిగిపోతుంది. మనకి ఏంటంటే సెటిల్మెంట్స్ మొత్తం గచ్చిబౌలి, హై రైజ్ బిల్డింగ్స్ అని అటు సైడ్ ఫోకస్ అయ్యి ఉన్నాయి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్. అలా కాకుండా సిటీ మొత్తం మనం ఇలా ఫీజిబుల్ అయ్యేలాగా, ఇప్పుడు ఓల్డ్ సిటీ ఆ ఏరియాలో చాలా కష్టం, పురానా పూల్ అటు సైడ్ చాలా పాపులర్ గా ఉంటాయి. అలా కాకుండా డెవలప్ చేసిన తర్వాత ఏంటంటే అక్కడ కూడా మనం ఇలా ఫీజిబిలిటీని బట్టి మనం కట్టుకునేలాగా అదొక ప్రపోజల్ అనమాట. యా.
ఇది ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే మూసీ రివర్ ఫ్రంట్ కి సంబంధించిన మాత్రం దాన్ని రూపురేఖలు మార్చాలి, అక్కడ భవనాలను కూడా నిర్మాణం చేపట్టాలని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించినందుకు ఇప్పటివరకు సిబిఐ కాలేజీకి సంబంధించిన ఆ విద్యార్థులు మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం ఒక ప్రపోజల్ కూడా సిద్ధం చేశారు. ఈ విధంగా మూసీకి సంబంధించిన మాత్రం ఒక స్ట్రక్చర్ మారిస్తే మాత్రం హైదరాబాద్ లో చాలా వరకు కూడా అభివృద్ధి చెందుతుంది అనే విధానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వివరిస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. హైదరాబాద్ లో ఇప్పటివరకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ సదస్సులో మాత్రం ఇది ప్రత్యేకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ స్టాల్ మాత్రం అందరూ కూడా సందర్శిస్తూ రోజు మూసీ ఆ రివర్ డెవలప్మెంట్ కి సంబంధించిన మాత్రం రోడ్లు కావచ్చు, అక్కడ భవనాలు, దాంతోపాటుగా ఆ షాపింగ్ మాల్స్ విషయంలో మాత్రం ఏ విధంగా వచ్చే రోజుల్లో అడుగులు వేయబోతుందనే దానిపైన కూడా ఇక్కడ ఒక సదస్సులో మాత్రం ఏర్పాటు చేసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ రామకృష్ణతో ప్రవీణ్, hmtv, HICC.